ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. వృశ్చిక రాశివారు, ఇది సాధారణంగా వినే మాటలు కాదు, ఇది కాలమిచ్చే సంకేతం. మీరిప్పుడు ఈ మాటలు వింటున్నారంటే దానికి యాదృచ్ఛిక కారణం లేదు. మీ జీవితంలో చాలా కాలంగా ఒక భారమైన నిశ్శబ్దం ఉంది. ఎవరికి చెప్పాలో తెలియని బాధ, ఎంత ప్రయత్నించినా ఫలితం రాని కష్టం, నమ్మినవాళ్లే దూరమయ్యారనే వేదన. లోపల మాత్రం ఒకే ప్రశ్న: నేనెందుకిలా పరీక్షించబడుతున్నాను? వృశ్చికరాశివాళ్లు బలహీనులు కాదు, కాని ఎక్కువ భరించేవాళ్లు. అందుకే దేవుడు మిమ్మల్ని సాధారణ మార్గంలో నడిపించలేదు. మీ లోపల ఉన్న శక్తిని మేల్కొలిపేందుకు ఈ ప్రయాణం అవసరమైంది. ఇప్పుడు ఆ పరీక్షల దశ ముగింపువైపు సాగుతోంది. గ్రహాల దృష్టి మారుతోంది. కాలచక్రం తిరుగుతోంది. మీ తలరాత నెమ్మదిగా కాని స్పష్టంగా మారుతోంది. ఈ మాటలు మీరు చివరి వరకు వింటే ఒక విషయం మీకర్థమవుతుంది. మీరు అనుకున్నగానికంటే మీ జీవితం చాలా పెద్ద మార్పుకు సిద్ధంగా ఉంది. ఈ వీడియో మీకు దారి చూపే సూచన మాత్రమే. మిగతా పని మీ ఆత్మ చేస్తుంది. ఇప్పుడొక చిన్న ప్రార్థన. ఈ మాటలను వినే ప్రతి వృశ్చిక రాశివారికి శనిదేవుని ఆశీర్వాదం కలగాలని కోరుకుంటూ కామెంట్లో తప్పకుండా ఇలా వ్రాయండి. ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనీశ్చరాయ నమః.
వృశ్చిక రాశి శక్తి ఎందుకిప్పుడు మేల్కొంటోంది? vrischika rasi అనేది సాధారణ రాశి కాదు, ఇది లోతైన రాశి. ఈ రాశివారి మనసు సముద్రంలాంటిది. పైకి నిశ్శబ్దంగా కనిపించినా లోపల ఎన్నో తుఫాన్లు దాగి ఉంటాయి. గత కొంతకాలంగా మీలో ఉన్న శక్తి నిద్రలోకి వెళ్ళిపోయినట్టుగా అనిపించింది. మీలో ఆత్మవిశ్వాసం తగ్గినట్టుగా, ఏ పని చేసినా ఫలితం రావడం లేదన్న భావన కలిగింది. కాని ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతోంది. శని, గురు, కేతుగ్రహాల సంయోగ ప్రభావం వల్ల వృశ్చిక రాశివారి అంతర్గత శక్తి మెల్లగా మేల్కొంటోంది. ఇది ఒక్కసారిగా బయటపడదు. మొదట మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. మీరు ఇప్పటివరకు భరించిన బాధలన్నింటినీ ఒక అనుభవంగా మార్చే దశకు వచ్చారు. మీలో ఉన్న సహనం, మౌనం, తట్టుకునే శక్తి ఇప్పుడు మీకు బలనవుతుంది. ఇప్పటివరకు మీరు ఎవరికోసం నోరు విప్పలేదు, మీ బాధను ఎవరికీ చెప్పుకోలేదు. కాని ఈ మౌనమే మీకిప్పుడు ఆశీర్వాదంగా మారుతుంది. మీలో ఉన్న ఆత్మశక్తి మేల్కొనగానే మీరు తీసుకునే నిర్ణయాలు చాలా బలంగా ఉంటాయి. ఇకపై మీరు చేసే ప్రతి అడుగు ఆలోచించి వేస్తారు. ఈ దశలో మీరు చిన్నవారు కాదు, బలహీనులు కాదు. మీరు మీ జీవితాన్ని మార్చుకునే స్థాయికి వచ్చారు. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది మీ ఆత్మకు వచ్చిన పిలుపు. ఇప్పటివరకు నిద్రపోయిన మీ శక్తి ఇప్పుడు మేల్కొని మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించబోతోంది. మీ జీవితంలో పెద్ద మార్పు ఎందుకు దగ్గరైంది?
వృశ్చిక రాశివారి జీవితంలో పెద్ద మార్పులు సాధారణంగా ఒక్కసారిగా రావు. ముందు లోపల నుంచి మార్పు మొదలవుతుంది. మీ ఆలోచనలు, మీ భావాలు, మీ నమ్మకాలు మారతాయి. ఆ తర్వాతే బయట పరిస్థితులు మారతాయి. ప్రస్తుతం మీరు అచ్చంగా ఆ దశలోనే ఉన్నారు. మీరు చాలా కాలంగా ఒకే పరిస్థితిలో నిలిచిపోయినట్టుగా అనిపించింది. ఎంత కష్టపడినా ఫలితం లేకపోవడం, అవకాశాలు వచ్చినట్టు కనిపించి చేజారిపోవడం, నమ్మిన వాళ్లే దూరం కావడం, ఇవన్నీ మిమ్మల్ని లోపల నుంచి బాగా అలసిపోయేలా చేశాయి. కాని ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగలేదు. ఇవన్నీ ఒక పెద్ద మార్పుకు ముందు వచ్చే సంకేతాలు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు దగ్గరైంది అంటే దానికి కారణం మీ కర్మఫలం పూర్తవడం. మీరు గతంలో చేసిన మంచికి ఇప్పుడు ఫలితం రావాల్సిన సమయం వచ్చింది. దేవుడు మిమ్మల్ని ఇంకా పరీక్షించడు, ఎందుకంటే మీరు ఇప్పటికే మీ వంతు బాధను పూర్తిగా అనుభవించారు. ఈ మార్పు మీ జీవితంలో ఒకే రంగంలో మాత్రమే ఉండదు. ఆర్థికంగా, వ్యక్తిగతంగా, మానసికంగా అన్నీ కలిసి మారతాయి. ముఖ్యంగా మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఆ నిర్ణయం మీరు భయంతో కాదు, అనుభవంతో తీసుకుంటారు. ఇకపై మీరు మీ జీవితాన్ని ఇతరుల చేతుల్లో పెట్టరు. మీ విలువ మీకు తెలుస్తుంది. అదే పెద్ద మార్పుకు అసలు కారణం. ఎం అనే అక్షరం వల్ల కలిగే ప్రభావం. ఇప్పుడొక చాలా ముఖ్యమైన సంకేతం గురించి తెలుసుకోవాలి. మీ జీవితంలో త్వరలో ప్రభావం చూపబోయే ఒక అక్షరముంది. అదే ఎం. ఈ అక్షరం యాదృచ్ఛికం కాదు, ఇది శక్తివంతమైన కంపనాన్ని కలిగిన అక్షరం. ఈ ఎం ఒక మనిషి పేరులో ఉండవచ్చు, లేదా ఒక ప్రదేశం పేరులో ఉండవచ్చు, ఒక సంస్థ, ఒక డాక్యుమెంట్, ఒక సందేశం లేదా ఒక అవకాశం రూపంలో రావచ్చు. మొదట ఇది చాలా సాధారణంగా అనిపిస్తుంది, కానీ దీనివల్ల జరిగే పరిణామాలు మాత్రం అసాధారణంగా ఉంటాయి. ఈ ఎం అక్షరం మీ జీవితంలోకి వచ్చేది పరీక్షగా కాదు, మార్గదర్శకంగా. ఇది మీకు ఒక కొత్త దారి చూపిస్తుంది. ఇప్పటివరకు మీరు చూసిన దారులన్నీ మూసుకుపోయినట్టుగా అనిపించాయి, కానీ ఈ ఎం అక్షరం ద్వారా ఒక తలుపు తెరుచుకుంటుంది. ఈ అక్షరంతో సంబంధమున్న వ్యక్తి మొదట మీకు అంతగా నచ్చకపోవచ్చు, లేదా మీకు అర్థం కాకపోవచ్చు. కానీ కాలక్రమంలో అదే వ్యక్తి లేదా అదే అవకాశం మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఎం అక్షరాన్ని తక్కువగా తీసుకోకండి. మీ జీవితంలోకి వచ్చే ప్రతి చిన్న సంకేతాన్ని గమనించండి. ఎందుకంటే దేవుడు మీతో నేరుగా మాట్లాడడు, సంకేతాల ద్వారా మాట్లాడతాడు. గతంలో మీకు జరిగిన అన్యాయం ఎందుకు జరిగింది? వృశ్చికరాశివారు జీవితంలో ఒక పెద్ద ప్రశ్నను ఎప్పుడూ తమలోనే దాచుకుంటారు. నేను ఇంత మంచిగా ఉన్నా ఎందుకు నాకింత అన్యాయం జరిగింది అని. మీరు నమ్మినవాళ్లే మీకు వెన్నుపోటు పొడిచారు. మీరు సహాయం చేసిన వాళ్లే మిమ్మల్ని వదిలేశారు. మీ నిజాయితీని మీ బలహీనతగా మార్చుకున్నారు. ఈ అన్యాయాలు మిమ్మల్ని బలహీనుణ్ణి చేయడానికి జరగలేదు, మిన్ను బలంగా తయారు చేయడానికి జరిగాయి. అప్పట్లో మీరు ఇది అర్థం చేసుకోలేకపోయారు, ఎందుకంటే బాధలో ఉన్నప్పుడు జ్ఞానం పనిచేయదు. కాని ఇప్పుడు మీరు వెనక్కి తిరిగి చూస్తే మీకు అర్థమవుతుంది.
ఆ అనుభవాలు లేకపోతే మీరు ఇప్పుడున్న స్థాయికి వచ్చేవారు కాదు. మీరు ఎవరిమీదా ఆధారపడకూడదని నేర్చుకున్నారు. మీ గుండెల్లో ఏముండి బయట చెప్పకూడదని నేర్చుకున్నారు. అవసరమైనప్పుడు మాత్రమే స్పందించాలన్న పాఠం నేర్చుకున్నారు. ఇవన్నీ సాధారణ పాఠాలు కాదు, ఇవి జీవితం నేర్పిన లోతైన సత్యాలు. ఇప్పుడు అదే అన్యాయం మీకు రక్షణగా మారుతుంది. అదే అనుభవం వల్ల మీరు మళ్లీ అదే తప్పు చెయ్యరు. దేవుడు మిమ్మల్ని నష్టం చెయ్యలేదు, మిన్ను సిద్ధం చేశాడు. దేవుడు మీకు ఇన్ని పరీక్షలెందుకు పెట్టాడు? దేవుడు ప్రతి ఒక్కరినీ పరీక్షించడు, బలమైన ఆత్మలకే పరీక్షలు పెడతాడు. వృశ్చిక రాశివారు ఆ కోవలోకి వస్తారు. మీలో ఉన్న సహనం, మీలో ఉన్న లోతైన భావోద్వేగాలు, మీలో ఉన్న త్యాగభావన దేవుడికి తెలుసు. అందుకే మిన్ను సాధారణ మార్గంలో నడిపించలేదు. మీ జీవితంలో ప్రతి పరీక్ష ఒక ఉద్దేశంతోనే వచ్చింది. ఒక్కో పరీక్ష మీలో ఒక గుణాన్ని పెంచింది. ఓర్పు, నిశ్శబ్దం, తట్టుకునే శక్తి, అవసరమైనప్పుడు కఠినంగా మారే సామర్థ్యం, ఇవన్నీ పరీక్షల వల్లే వచ్చాయి. మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు దేవుడు వెంటనే సమాధానం ఇవ్వలేదు. ఎందుకంటే మీరు సమాధానం భరించే స్థాయికి రావాల్సి ఉంది. ఇప్పుడు మీరు ఆ స్థాయికి వచ్చారు. ఇకపై వచ్చే రోజులు మీకు పరీక్షలు కాదు, ఫలితాలు. దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టలేదు, ఆలస్యం చేశాడు అంతే. ఎందుకంటే సరైన సమయానికి ఇచ్చే వరం జీవితాన్ని మార్చుకుంటుంది. ఆ సమయం ఇప్పుడు దగ్గరయింది.
శని దృష్టి ఎలా మారుతోంది? వృశ్చిక రాశి జీవితంలో కీలక మలుపు. వృశ్చిక రాశి వారికి శని అంటే భయం కాదు, కాని భారంగా అనిపించే గ్రహం. గత కొన్ని సంవత్సరాలుగా శని మీపై కఠినంగా ఉన్నాడు. మీరు చేసిన ప్రతి ప్రయత్నాన్ని పరీక్షించాడు. చిన్న తప్పుకే పెద్ద శిక్షలా అనిపించే పరిస్థితులు వచ్చాయి. ఎందుకిలా జరుగుతోందో మీకు అర్థం కాలేదు. కాని శని పని అలా ఉంటుంది. శని వెంటనే ఫలితమివ్వడు. సహనాన్ని పెంచి, ఆత్మబలాన్ని పెంచి చివరికి న్యాయం చేస్తాడు. ఇప్పుడు శని దృష్టి పూర్తిగా మారుతోంది. శని మిమ్మల్ని శిక్షించే స్థితి నుంచి రక్షించే స్థితికి వస్తున్నాడు. అంటే ఇకపై మీరు చేసే తప్పులు తగ్గుతాయి. సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా అనవసరమైన భయాలు మీలోంచి తొలగిపోతాయి. ఇప్పటివరకు మీలో ఉన్న సందేహాలు, నేను చెయ్యగలనా అనే ప్రశ్నలు మెల్లగా తగ్గిపోతాయి. శని మీకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పాడు. ఎవ్వరిమీదా ఆధారపడకూడదు. ఎవ్వరి మాటలు గుడ్డిగా నమ్మకూడదు. మీ కష్టం మీదే నిలబడాలి. ఈ పాఠం మీరు పూర్తిగా నేర్చుకున్నారని శని గ్రహించాడు. అందుకే ఇప్పుడు శని మీకు ప్రతిఫలమివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇకపై శని దృష్టి వల్ల మీ జీవితంలో స్థిరత్వం వస్తుంది. డబ్బు విషయాల్లో అనవసర ఖర్చులు తగ్గుతాయి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేసే పనిలో ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఇదే శని ఆశీర్వాదం. ఇది ఒక్కసారిగా పెద్ద విజయంలా కనిపించకపోయినా మీ జీవితాన్ని నిశ్శబ్దంగా, బలంగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది.
మీ ఇంటి తలుపు తట్టబోయే ఆ మహా అదృష్టం. వృశ్చికరాశివారి జీవితంలో అదృష్టం ఎప్పుడూ హడావుడిగా రాదు, నిశ్శబ్దంగా ఊహించని సమయంలో వస్తుంది. ఇప్పుడు అచ్చంగా అలాంటి దశలో మీరున్నారు. మీ ఇంటి తలుపు తట్టబోయేది ఒక మనిషి కాదు, ఒక పరిస్థితి కాదు, అది మీ జీవితాన్ని మార్చే అవకాశం. ఇది ఉద్యోగం రూపంలో రావచ్చు, మీరు ఊహించని చోట నుంచి ఒక కాల్ రావచ్చు, లేదా మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక పని ఒక్కసారిగా కుదిరిపోవచ్చు. కొందరికి ఇది డబ్బుతో సంబంధమున్న శుభవార్తగా రావచ్చు, మరికొందరికి ఒక పరిచయం రూపంలో రావచ్చు. ఈ అదృష్టం రావడానికి మీరు ప్రత్యేకంగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది మీ కర్మఫలం. మీరు గతంలో చేసిన సహాయం, మీరు చేసిన త్యాగం, మీరు చెప్పని బాధలన్నీ ఇప్పుడు మీకు తిరిగి వస్తున్నాయి. దేవుడు ఎప్పుడూ అప్పు పెట్టడు, ఆలస్యం చేస్తాడు అంతే. ఈ అదృష్టం వచ్చినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే: సందేహించకండి, భయపడకండి. ఎందుకంటే గత అనుభవాల వల్ల మీరు మంచి విషయం వచ్చినా కూడా అనుమానంతో చూస్తున్నారు. కాని ఈసారి అది మీకోసం నిజంగా వచ్చిన వరం. ఆర్థికంగా జరగబోయే అద్భుత మార్పులు. వృశ్చికరాశివారు డబ్బు విషయంలో చాలా బాధ అనుభవించారు. ఎంత సంపాదించినా నిలవకపోవడం, అప్పులు, అనవసర ఖర్చులు, ఇతరుల వల్ల వచ్చిన నష్టాలు ఇవన్నీ మీ జీవితంలో ఒక భాగంగా మారిపోయాయి. మీరు డబ్బు కోసం చేసిన కష్టం మీకే తెలుసు. ఇప్పుడా పరిస్థితి మారబోతోంది. శని మరియు గురు అనుకూలత వల్ల మీ ఆదాయ మార్గంలో స్థిరత్వం వస్తుంది. అంటే ఒక్కసారిగా పెద్ద మొత్తం రావడం కంటే క్రమంగా నిలకడగా డబ్బు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఒక బాకీ చాలా రోజుల తర్వాత తిరిగి రావచ్చు, లేదా ఒక పని ద్వారా కొత్త ఆదాయం మొదలవుతుంది. కొందరికి గతంలో చేసిన పెట్టుబడికి ఇప్పుడు ఫలితం రావచ్చు. మరికొందరికి కుటుంబ సభ్యుల ద్వారా ఆర్థిక సహాయం లభించవచ్చు. ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. డబ్బు వచ్చిన వెంటనే పాత అలవాట్లకు వెళ్ళకండి. అనవసర ఖర్చులు, ఎవరికైనా అప్పు ఇవ్వడం, భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోవడం మళ్లీ నష్టానికి దారితీస్తాయి. ఈ దశలో డబ్బును గౌరవిస్తే డబ్బు మిమ్మల్ని గౌరవిస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, పని రంగంలో వచ్చే మార్పులు. వృశ్చిక రాశివారు పని విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. కానీ మీ శ్రమకు తగ్గ గుర్తింపు రావడం లేదు అన్న భావన చాలా కాలంగా మీలో ఉంది. మీరు చేసే పని మరొకరికి పేరు తెచ్చింది, మీరు వెనుకే మిగిలిపోయారు. ఇది మీ మనస్సును చాలా బాధించింది. ఇప్పుడా పరిస్థితి మారుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు రావచ్చు. మొదట ఇది భారంగా అనిపించినా దీనివల్ల మీ స్థానం పెరుగుతుంది. మీ పనిని గమనించేవారు పెరుగుతారు. మీరు అనుకున్నదానికంటే ముందే ఒక అవకాశం రావచ్చు. వ్యాపారం చేసేవారికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో నష్టంగా అనిపించిన పనులు ఇప్పుడు లాభంగా మారవచ్చు. ఒకప్పుడు వదిలేసిన ఆలోచన మళ్లీ గుర్తుకు వచ్చి అదే మీకు మంచి ఫలితం ఇవ్వవచ్చు.
ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే, మీరు ఇప్పుడు చేసే పని కేవలం డబ్బు కోసమే కాదు, మీ ఆత్మసంతృప్తి కోసం కూడా. మీరు చేసే పనిలో అర్థం కనిపిస్తుంది. అదే మిన్ను ముందు నడిపిస్తుంది. ప్రేమ, సంబంధాలు, భావోద్వేగ జీవితం అసలు నిజం. వృశ్చిక రాశివారు ప్రేమలో చాలా లోతుగా ఉంటారు. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, అర్ధాంతరంగా కాదు. కాని అదే ప్రేమ మీకు ఎక్కువ గాయం చేసింది. మీరిచ్చిన విలువ తిరిగి రాలేదు. మీరు చేసిన త్యాగం అర్థం కాలేదు. ఇప్పుడు ప్రేమ విషయంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. కొందరికి కొత్త వ్యక్తి జీవితంలోకి రావచ్చు. ఆ వ్యక్తి మీ లోతైన భావాలను అర్థం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటాడు. మీ మౌనాన్ని కూడా చదవగలడు. ఇప్పటికే సంబంధంలో ఉన్నవారికి నిజం బయటపడే సమయం ఇదే. ఆ నిజం బాధ కలిగించవచ్చు, కాని ఆ బాధ మీ బంధనాల నుంచి విముక్తి చేస్తుంది. మీరు ఇకపై అర్థంలేని సంబంధాల్లో ఉండరు. మీ భావోద్వేగ జీవితం ఇప్పుడు పరిపక్వత దశలోకి వస్తోంది. మీరు ఎవరికోసం మీరు కోల్పోయే వ్యక్తి ఇక కాదు. మీరు మిన్ను గౌరవించే చోటే మీ ప్రేమ ఉంటుంది. ఇదే మీ జీవితంలో వచ్చే అతిపెద్ద మార్పు.
కుటుంబ సమస్యల పరిష్కారం, నిశ్శబ్దంగా జరుగుతున్న మార్పు. వృశ్చికరాశివారి జీవితంలో కుటుంబం ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. మీరు బయట ఎంత బలంగా కనిపించినా కుటుంబ విషయాల్లో మాత్రం చాలా లోతుగా బాధపడతారు. గత కొంతకాలంగా ఇంట్లో మాటలతో చెప్పలేని ఒత్తిడి ఉంది. చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారాయి. ఒకరినొకరు అర్థం చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. మీరు మధ్యలో ఇరుక్కుని అందరి బాధను మీలోనే దాచుకున్నారు. ఈ సమస్యలు ఒక్కసారిగా రావు, ఒక్కసారిగా పోవు. కాని ఇప్పుడు పరిష్కార దశ మొదలైంది. ముఖ్యంగా మీరు ఇప్పటివరకు మౌనంగా ఉన్న విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. ఇది గొడవ కోసం కాదు, పరిష్కారం కోసం. కుటుంబంలో ఒక పెద్దవారి మాట లేదా ఒక సంఘటన వల్ల అందరికీ ఒక స్పష్టత వస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే, మీరు ఇకపై అన్నీ మీ భుజాలమీద వేసుకోరు. ప్రతి సమస్యనూ మీరే పరిష్కరించాలనే భావన తగ్గుతుంది. బాధ్యత పంచుకోవడం నేర్చుకుంటారు. దాంతో మీపై ఉన్న మానసిక భారం తగ్గుతుంది. ఇంట్లో శాంతి అనేది ఒక్కసారిగా రావడం కాదు, నెమ్మదిగా స్థిరపడుతుంది. కాని ఒకసారి వచ్చాక అది బలంగా ఉంటుంది. అదే ఇప్పుడు మీ జీవితంలో జరుగుతోంది. రహస్య శత్రువుల గుట్టువిప్పు, నిజం బయటపడే సమయం. వృశ్చికరాశివారు చాలా సున్నితమైన వ్యక్తులు, కాని అదే సమయంలో చాలా గమనించే శక్తి ఉన్నవారు. మీరు ఎవరిమీద నమ్మకం ఉంచాలో, ఎవరిమీద ఉంచకూడదో లోపలే తెలుసు. అయినా కూడా కొంతమంది మీద మీరు నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకమే మీకు నష్టం తెచ్చింది. ఇప్పుడు ఆ నష్టం వెనుక ఉన్న అసలు కారణం బయటపడే సమయం వచ్చింది. మీకు హాని చేస్తున్నవాళ్లు బహిరంగ శత్రువులు కాదు, ముసుగులో ఉన్నవారు. నవ్వుతూ మాట్లాడి వెనకనుంచి మీపై ప్రభావం చూపినవారు. ఈ విషయాలు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి.
ఈ గుట్టువిప్పు ఒక మాట వల్ల కావచ్చు, ఒక చిన్న సంఘటన వల్ల కావచ్చు. కానీ ఆ క్షణం తర్వాత మీరు ఇకపై ఎవరి మాటలు గుడ్డిగా నమ్మరు. మీలో ఒక రకమైన మానసిక జాగ్రత్త పెరుగుతుంది. ఇది మీకు నష్టం కాదు, ఇది మీ రక్షణ. నిజం బయటపడినప్పుడు కొంత బాధ కలగవచ్చు, కాని ఆ బాధ తాత్కాలికం. దీనివల్ల మీరు భవిష్యత్తులో పెద్ద ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. మీ మాటల్లో వచ్చే శక్తి. మాటే మీ ఆయుధం. వృశ్చికరాశివారు సాధారణంగా ఎక్కువ మాట్లాడరు, అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతారు. కాని ఇప్పుడు మీ మాటల్లో ఒక ప్రత్యేక శక్తి పెరుగుతోంది. మీరు చెప్పే ప్రతి మాటలో ఒక బలం ఉంటుంది. మీరు చెప్పినది వినేవాళ్లపై ప్రభావం చూపుతుంది. ఇప్పటివరకు మీరు చాలా విషయాలు మింగేశారు. నిజం తెలిసినా మాట్లాడలేదు. మీ శాంతి కోసం మౌనంగా ఉన్నారు. కాని ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీరు మాట్లాడాల్సిన చోట మాట్లాడుతారు. అది గొడవ కోసం కాదు, గౌరవం కోసం. మీ మాటల్లో స్పష్టత ఉంటుంది. మీరు చెప్పేది కఠినంగా అనిపించినా అందులో నిజం ఉంటుంది. అందుకే మీ మాటలను ఎవ్వరూ నిర్లక్ష్యం చేయలేరు. ముఖ్యంగా పని ప్రదేశంలో, కుటుంబంలో, సంబంధాల్లో మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఈ శక్తిని దుర్వినియోగం చేయకూడదు. కోపంతో మాట్లాడితే ఈ శక్తి తిరిగి మీకే నష్టం చేస్తుంది. కాని నిజాయితీగా, శాంతంగా మాట్లాడితే ఇది మీకు గౌరవం తెస్తుంది. మాటే మీ ఆయుధమని గుర్తుపెట్టుకోవాలి. ఒక్క నిర్ణయం జీవితం మలుపు తిరిగే క్షణం. ప్రతి మనిషి జీవితంలో ఒక కీలక క్షణం వస్తుంది. ఆ క్షణంలో తీసుకునే ఒక్క నిర్ణయం మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది. వృశ్చికరాశివారి జీవితంలో అటువంటి క్షణం ఇప్పుడు దగ్గరైంది. ఈ నిర్ణయం పెద్దగా కనిపించకపోవచ్చు, చిన్న నిర్ణయంలా అనిపించవచ్చు. కానీ దాని ప్రభావం మాత్రం చాలా లోతుగా ఉంటుంది. ఇది ఉద్యోగం, సంబంధం, నివాసం లేదా ఒక వ్యక్తి విషయంలో ఉండవచ్చు. ఇప్పటివరకు మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల మాటలు ఎక్కువగా విన్నారు. ఇప్పుడు మాత్రం మీ అంతర్గత స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. ఆ స్వరాన్ని మీరు వినాలి, ఎందుకంటే అది అనుభవంతో వచ్చిన జ్ఞానం. భయంతో తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాయి. ధైర్యంతో తీసుకునే నిర్ణయం మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తుంది. అదే జీవితం మలుపు తిరిగే క్షణం. గత కర్మఫలం ఇప్పుడే ఎందుకు వస్తోంది? మీరు చేసిన ప్రతి పది, ప్రతి ఆలోచన, ప్రతి త్యాగం ఒక గుర్తుగా మిగిలిపోతుంది. దాన్నే కర్మ అంటారు. వృశ్చికరాశివారు తమ జీవితంలో చాలానే కర్మ చేశారు, మంచిగా కూడా, బాధతో కూడా. ఇప్పటివరకు మీరు చేసిన మంచికి వెంటనే ఫలితం రాలేదు. అది మీను సందేహంలో పడేసింది. నిజాయితీగా ఉండడం వల్ల ఏమి లాభం అని అనిపించింది. కాని కర్మఫలం ఎప్పుడూ ఆలస్యంగా వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఇప్పుడు మీ గత కర్మఫలం మీ జీవితంలో పనిచేయడం మొదలైంది. ఇది శిక్ష రూపంలో కాదు, బహుమతి రూపంలో. మీరు ఊహించని మార్గంలో, ఊహించని సమయంలో ఇది మీకు దక్కుతుంది. ఈ దశలో మీరు ఓర్పుతో ఉండాలి, అహంకారం రాకూడదు. ఎందుకంటే కర్మఫలం మీకు వచ్చిందంటే అది మీ బాధలన్నింటికీ సమాధానం. ఇది ముగింపు కాదు, ఒక కొత్త ప్రారంభం.
జనవరి 4, 5, 6, 7 ఈ 4 రోజులు ఎందుకు అత్యంత కీలకం?
వృశ్చిక రాశివారి జీవితంలో కొన్ని తేదీలు సాధారణంగా ఉండవు. అవి కాలచక్రంలో మలుపు తిరిగే రోజులుగా ఉంటాయి. జనవరి 4, 5, 6, 7 అచ్చంగా అలాంటి రోజులు. ఈ 4 రోజుల్లో మీ జీవితంలో పెద్ద సంఘటనలు జరిగిపోవాల్సిన అవసరం లేదు. కాని మీ జీవిత దిశను మార్చే సూచనలు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తాయి. జనవరి 4న మీ మనసులో ఒక ఆలోచన బలంగా పుడుతుంది. ఇది కొత్తది కాదు, గతంలోనూ మీకు వచ్చిన ఆలోచనే. కాని అప్పట్లో మీరు భయంతో, పరిస్థితులతో వదిలేశారు. ఇప్పుడు అదే ఆలోచన మళ్లీ గుర్తుకొస్తుంది. ఈసారి అది సాధారణ ఆలోచనగా ఉండదు. దానికొక స్పష్టత ఉంటుంది. చెయ్యాలి అనే ధైర్యం కూడా ఉంటుంది. జనవరి 5న మీ చుట్టూ జరిగే సంఘటనలు మీకొక సంకేతంలా అనిపిస్తాయి. ఒక మాట, ఒక కాల్, ఒక వార్త మీ ఆలోచనను బలపరుస్తుంది. దేవుడు నేరుగా కనిపించడు, కాని ఈ విధంగా సంకేతాలు పంపుతాడు. మీరు గమనిస్తే అర్థమవుతుంది. జనవరి 6న నిజాలు బయటపడతాయి. ఇది మనుషుల విషయంలో కావచ్చు, పరిస్థితుల విషయంలో కావచ్చు. ఇప్పటివరకు మీకు అర్థంకాని విషయాలు ఒక్కసారిగా స్పష్టంగా కనిపిస్తాయి. ఇది కొంచెం బాధ కలిగించవచ్చు, కాని అదే నిజం మీను తప్పుదారి నుంచి కాపాడుతుంది. జనవరి 7న మీ మనసులో ఒక తేలికత వస్తుంది. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కలిగే శాంతిలా ఉంటుంది. ఇంకా బయట పరిస్థితులు మారకపోయినా లోపల మీరు మారిపోతారు. అదే ఈ 4 రోజుల అసలు ఫలితం. మీరు తప్పకుండా చెయ్యాల్సిన ఒక పని. ఈ దశలో వృశ్చిక రాశివారు తప్పకుండా చెయ్యాల్సిన పని ఒకటే. అది బయట ప్రపంచానికి సంబంధించినది కాదు, లోపల మీతో మీరు చేసుకునే పని. ఇప్పటివరకు మీరు మీను మీరు చాలా కఠినంగా విమర్శించుకున్నారు. నేను ఇలా చెయ్యాల్సింది, అలా చెయ్యాల్సింది అని మీను మీరే బాధపెట్టుకున్నారు. ఇప్పుడు ఆ అలవాటు మార్చుకోవాలి. రోజులో కనీసం ఒక్కసారి మీతో మీరు నిజాయితీగా మాట్లాడుకోవాలి. ఎవరికీ చెప్పని మీ భయాలు, మీ కోరికలు, మీ కోపం అన్నింటినీ మీలోనే గుర్తించాలి. వాటిని అణిచిపెట్టకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మీ నిర్ణయాలను రాసుకోవడం చాలా మంచిది. మనసులో తిరిగే ఆలోచనలను కాగితంపై పెట్టినప్పుడు స్పష్టత వస్తుంది. ఇది చాలా చిన్న పనిలాగా అనిపించవచ్చు, కానీ ఇది మీ జీవితాన్ని క్రమబద్ధం చేస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో మీరు దైవస్మరణ చెయ్యాలి. అది పెద్ద పూజలు కావాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన దేవుడిని మనసులో గుర్తు చేసుకోవడం చాలు. ఇది మీలో ఉన్న గందరగోళాన్ని తగ్గిస్తుంది. ఈ సమయంలో చెయ్యకూడని అతిపెద్ద తప్పు. వృశ్చిక రాశివారు ఈ దశలో చెయ్యకూడని అతిపెద్ద తప్పు ఒకటే, అది భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోవడం. గతంలో మీరు ఇదే తప్పు చేశారు. ఆ సమయంలో మీరు సరైనదే చేస్తున్నానని అనుకున్నారు. కాని తర్వాత అది మీకే భారంగా మారింది.
ఈ 4 రోజుల్లో ముఖ్యంగా ఎవరికైనా మీ జీవితంలోని రహస్యాలు చెప్పకూడదు. మీరు నమ్మే వ్యక్తి అయినా సరే. ఎందుకంటే ఈ సమయంలో మీ మాటలు మీకు వ్యతిరేకంగా ఉపయోగపడే అవకాశం ఉంది. ఇది శాపం కాదు, జాగ్రత్త మాత్రమే. అలాగే అనవసరంగా ఎవరికైనా డబ్బు ఇవ్వడం, హామీలు ఇవ్వడం మానుకోవాలి. మీ మనసు మంచి కావడంతో మీరు కాదనలేరు, కాని ఇప్పుడు కాదనడం నేర్చుకోవాలి. ఇది స్వార్థం కాదు, స్వరక్షణ. ఇంకొక పెద్ద తప్పు ఏమిటంటే గతంలో జరిగిన విషయాలను తలుచుకుని మళ్లీ బాధపడడం. అది ఇక ముగిసిన అధ్యాయం. మళ్లీ ఆ పుస్తకం తెరిస్తే కొత్త కథ మొదలవ్వదు, పాతగాయాలే తెరుచుకుంటాయి. దేవుడు మీకు పంపుతున్న సంకేతం. వృశ్చిక రాశివారు మీరు చాలాసార్లు ఇలా అనుకున్నారు, దేవుడు నిజంగా ఉన్నాడా, ఉంటే నాకు ఇలా ఎందుకు చేశాడు అని. కాని దేవుడు మీ జీవితంలో ఎప్పుడూ ఉన్నాడు, మీరు గుర్తించలేకపోయారు అంతే. ఇప్పుడు దేవుడు మీకొక సంకేతం పంపుతున్నాడు. అది ఒక మాట రూపంలో కావచ్చు, ఒక వ్యక్తి రూపంలో కావచ్చు, లేదా ఒక సంఘటన రూపంలో కావచ్చు. కాని ఆ సంకేతం మీకు లోపల ఒక ప్రశాంతత ఇస్తుంది, భయాన్ని కాదు. మీరు ఎప్పుడైనా ఒక విషయం విన్నప్పుడు లేదా చూసినప్పుడు గుండెల్లో తేలికగా అనిపిస్తే అదే సంకేతం, అదే సరైన దారి. దేవుడు మీను ఇక పరీక్షించడం లేదు, మార్గం చూపిస్తున్నాడు. ఈ సంకేతాన్ని గుర్తించినప్పుడు మీరు ఆలస్యం చెయ్యకూడదు. వెంటనే చర్య తీసుకోవాల్సిన అవసరం లేదు, కాని ఆ దారిని పూర్తిగా విస్మరించకూడదు. మీ జీవితంలో ఇప్పటివరకు వచ్చిన అవకాశాలన్నీ మీరు భయంతో వదిలేశారు. ఈసారి అలా చెయ్యకండి. శనీశ్వరుడు ఆశీర్వాదం. ఇకపై మీ జీవితం ఎలా ఉంటుంది? శనీశ్వరుడు వృశ్చిక రాశివారికి కఠినుడిగా కనిపించినా అసలు న్యాయాధిపతి. మీరు అనుభవించిన ప్రతి బాధను, ప్రతి కన్నీటినీ శని గమనించాడు. ఒక్కటి కూడా వృధా కాలేదు. ఇప్పుడా అనుభవాలన్నీ మీకు రక్షణగా మారబోతున్నాయి. శని ఆశీర్వాదమంటే ఒక్కసారిగా ధనం, పదవి, పేరు రావడం కాదు. ముందుగా మీదో స్థిరత్వం వస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అవసరం లేనివాళ్లు మీ జీవితంలోంచి దూరమవుతారు. అవసరమైన వాళ్లు దగ్గరగా ఉంటారు. ఇకపై మీరు చేసే ప్రతి పని నెమ్మదిగా కాని బలంగా ముందుకు సాగుతుంది. తొందరపాటు తగ్గుతుంది, తప్పులు తగ్గుతాయి. ఇదే శని ఇచ్చే గొప్ప వరం. మీరు అనుకున్నట్టు జీవితం పూర్తిగా మారకపోవచ్చు, కానీ మీరు జీవితాన్ని చూసే దృష్టి మారుతుంది. అదే అసలు మార్పు. ఆ మార్పు వచ్చాక బయట పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారతాయి. శనేశ్వరుడు మీతో ఉన్నాడు. ఇది భయం కోసం కాదు, ధైర్యం కోసం గుర్తుంచుకోవాల్సిన సత్యం.
వృశ్చిక రాశివారు, మీరు ఈ వీడియోని చివరి వరకు విన్నారంటే అది మీ సహనం, మీ విశ్వాసం చెప్పే విషయం. మీ జీవితం ఇప్పటివరకు ఎలా ఉన్నా ఇక్కడితో ఆ అధ్యాయం ముగుస్తోంది. మీరు భరించిన బాధలు, మింగిన మాటలు ఇకపై మీ బలంగా మారతాయి.
ఈ మాటలు విన్న తరువాత మీ మనసులో ఒక తేలికత ఉంటే అదే దైవ సంకేతం. మీరు సరైన దిశలో ఉన్నారు అనే గుర్తు. మీ జీవితంలో వచ్చే మార్పులు ఒక్కరోజులో కనిపించకపోవచ్చు, కాని అవి ఖచ్చితంగా మొదలయ్యాయి. నిశ్శబ్దంగా, కాని బలంగా. ఇలాంటి లోతైన జాతక విశ్లేషణలు నిజమైన జ్యోతిష్య దృష్టితో మీ వరకు తీసుకురావడం కోసం ఈ ప్రయత్నం కొనసాగుతోంది. మీరు ఒంటరిగా లేరు. కాలం మీ పక్షాన నిలుస్తోంది. దైవం మీను గమనిస్తోంది. ఈ మాటలు మీ మనసును తాకితే ఇతర వృశ్చిక రాశివారికి కూడా చేరనివ్వండి. ఎందుకంటే కొన్నిసార్లు ఒక్క మాటే ఒక మనిషి జీవితాన్ని మార్చేస్తుంది.